ఓం నమ శివాయ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా విచ్చేసిన అశేష భక్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటూ ఇవాళ మహాశివరాత్రి శివరాత్రి ప్రతి నెలా వస్తుంది దాని పేరు మాస శివరాత్రి ఏడాదికి ఒక్కసారి వచ్చేదే మహాశివరాత్రి ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడు మహానందపడుతున్నాడు కారణం ఏమిటంటే శివుడు ఇవాళ చంద్రబాబు గారిని ధరించి చంద్రశేఖరుడయ్యాడు శిఖ మీద శిఖ మీద ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు అలాంటి ఇవాళ తెలుగు జాతంతా గర్వపడేలాగా భవిష్యత్ నిర్దేశనం చేస్తున్న ఆ మంత్రి మండలందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను నమస్కారం చేసుకుంటూ సామాన్య స్థాయి నుంచి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మహావటవృక్షంలో తయారైన వంశీ కృష్ణ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఇంత మహాసభని ఏర్పాటు చేయగలిగారు అలాగే మహాటీవీ ఇవాళ మహాభక్తి టీవీగా కూడా ఇవాళ నుంచి ఆరంభమైంది ఇంకా భక్తి ఎల్లడల యావద్ ఆంధ్రదేశం రెండు రాష్ట్రాలకి వెదజల్లుతుందని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ భక్తి అంటే విభక్తము కానిది భక్తి అచంచలమైన ఏకారాధన మాట ఈ సందర్భంగా ఒక చిన్న పిట్టకథ చెప్పి ఆ తర్వాత శివతత్వంలోకి పెడతాం ఒక బిజినెస్ మ్యాన్కి బాగా డబ్బులు వచ్చాయి బాగా డబ్బులు వచ్చిన సందర్భంలో అతను వజ్రాల ఉంగరం చేయించుకున్న నవరత్నాలు మరి ఏం కక్కుర్తి పడ్డాడో కొంచెం తక్కువ వచ్చింది అందులో బంగారం పెట్టుకున్నాక రాత్రి తీసేద్దామంటే బిగుసుకుపోయింది రావట్ల ఏదో ఆయిల్ రాశాడు కష్టపడ్డాడు రాలేదు రాత్రంతా ప్రయత్నిస్తే వేలు ఉబ్బిపోయింది పొద్దున్నే భార్యకి చూపించాడు వేలు ఉబ్బిపోయింది ఏం చేయమంటావు అని మరి ఎట్లాగా వెళ్ళి చూపించండి అంటే కంసాలి దగ్గర తీసుకెళ్ళాడు కట్ చేయించి అతనున్నాడు కాదండి బాగా వాచిపోయింది కష్టం ఒకసారి డాక్టర్కి చూపించండి డాక్టర్కి చూపించుంటే కట్ ఏంటి వేలు అన్నారు కాదు ఉంగరం మరి ఎలాగా రావట్లేదు అప్పుడు వాళ్ళ భార్య చెప్పింది ఒక పని చేద్దామండి నాకు వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైన భక్తి ఆయన్ని మొక్కుకోండి అదే యాజ్ ఇట్ ఈజ్గా వచ్చేస్తుంది అని సరే వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు ఏమని మొక్కుకున్నాడు స్వామి ఈ ఉంగరం లూజ్ అయ్యి చచ్చిపోతున్నాను దీంతో ఇది గనక పడిపోతే వచ్చేస్తే గనక నీకు ఉంగరం యాజ్ ఇట్ ఈజ్గా హుండీలో వేసేస్తాను అన్నాడు వెంకటేశ్వర స్వామి ఇలాంటి విషయాల్లో చాలా హాయిగా చిరునవ్వు నవ్వుతూ అలాగే అన్నాడు కట్ చేస్తే నెక్స్ట్ డే కల్లా వాపు తగ్గిపోయి ఉంగరం వచ్చేసింది చెప్పాను నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఎలా ఎంత ఎలా ఉంటుందో అని వెంటనే తిరుపతి ప్రయాణం అయ్యారు వీళ్ళు తీరా అక్కడికి వెళ్ళేటసరికి పేపర్లో గుండె పగిలే వార్త ఏమిటంటే బంగారం ధర అమాంతంగా వందరెట్లు పెరిగిపోయింది అంటే ఇప్పుడు యాభై ఉన్నది ఐదు లక్షలు అయింది అనుకోండి ఇంత డబ్బు ఉంగరం వేస్తానన్నా ఇదేమిటిది అని చెప్పి అతను వెంకటేశ్వర స్వామితో మళ్ళీ ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు స్వామి నేను ఉంగరం వేస్తానన్నది లాస్ట్ మంత్ అప్పుడు బంగారం ధర ఇంతే ఉంది ఇప్పుడు దానికి నీకు సంబంధం లేదు అంచేత అప్పుడు దాని ఖరీదు యాభై వేల రూపాయలు కాబట్టి ఆ యాభై వేలు వేసేస్తాను అని యాభై వేలు పొట్లం కట్టి ఓం గోవిందా అని హుండీలో ఆ డబ్బులు వేసేసాడు దాంతోపాటు ఉంగరం కూడా పడిపోయింది అందుకే వాడిని వడ్డీ కాసులవాడు అంటాడు అంచేత్త దేవతలతోటి మనం బేరం చేయకూడదు అంచేత భక్తి అంటే నిష్కామ భక్తి నిశ్చల భక్తి ఉండాలి మరి ఈ మనం ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా శివుణ్ణి వెతుక్కుంటున్నాం శివుడు ఎక్కడ ఉంటాడు ఎక్కడ ఉండడు సర్వాంతర్యామి కదా నీలోను ఉంటాడు నాలోనూ ఉంటాడు నాలో నశివుడు గలూ గలడు నాలో నశివుడు గలడు మీలో నశివుడు గలడు శివుడు గలడు నీలో నశివుడు గలడు నాలో నగల శివుడు నీలో నగల శివుడు లోకం లేలగలడు నాలో నగల శివుడు నీలో నగల శివుడు లోకం లేలగలడు కోరితే శోకము బాబగలడు శివుడు మీలో నగల శివుడు గంగ పై పాపులను తుంగలో తొక్కగలడు శివుడు నీలో నగల శివుడు ఒక కన్ను తెరవగలడు నాలో నగల శివుడు నీలో నగల శివుడు ఒక కన్ను తెరవగలడు వద్దంటే రెంటినీ మూయగలడు శివుడు నీలో నగల శివుడు సగము పంచీయగలడు నాలో నగల శివుడు నీలో నగల శివుడు సగము పంచీయగలడు తిక్కతో అసలు తుంచేయగలడు నాలోనగల శివుడు నీలోనగల శివుడు నాటకాలాడగలడు తెరదించి మూట కట్టేయగలడు నాటకాలాడగలడు తెరదించి మూట కట్టేయగలడు నాటకాలాడగలడు తెరదించి శివుడికి విష్ణువుకి భేదం లేదు మనం అజ్ఞానం కొద్దీ శివుడు వేరు విష్ణువు వేరు అనుకుంటుంటాం శివుడు నిరంతరం ధ్యానం చేసేది విష్ణువుని అలాగే విష్ణువు యోగ నిద్రలో ఉండి నిరంతరం తలుచుకునేది శివుణ్ణి అంచేత ఒకే కాయనికి ఉన్న రెండు వేపులా ఉండేదే శివుడు విష్ణువు ఉదాహరణకి మనం పొద్దున్న లేచి ఆఫీసులకి పనులకి వెళ్తాం వెళ్ళినప్పుడు మనం డ్రెస్ వేసుకుంటాం సూట్ వేసుకుంటాం వాచ్ పెట్టుకుంటాం ఉంగరాలు పెట్టుకుంటాం ఆడవాళ్ళు అయితే నగలు ధరిస్తారు అలంకరణ అంతే అలంకరణ అలంకరణ ప్రియో విష్ణు అభిషేక ప్రియో శివ అలంకరణలో ఉండే విశేషం ఏమిటంటే శివ విష్ణుతత్వం దాంతో ఆఫీస్కి వెళ్తాం పనులు చేసుకుంటాం అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చిన తర్వాత మగవాళ్ళు అయితే వెంటనే చొక్కాలు ఇక్కలన్నీ తీసేసి లుంగిలోకి మారుతారు ఆడవాళ్ళు నైటీలోకి మారుతారు అంటే శివతత్వం ఎంటర్ అయిందనమాట ఇక్కడి నుంచి రీఛార్జింగ్ ది బ్యాటరీ అంటే రిలాక్స్ అవుతాం పడుకుంటాం పొద్దున్న కల్లా ఎనర్జైజ్ అవుతాం మళ్ళీ విష్ణుతత్వంలోకి ఎంటర్ అవుతాం సో పగలల్లా మనకి శక్తినిచ్చేది విష్ణుతత్వం అయితే మనలో బ్యాటరీ ఛార్జ్ చేసేది శివతత్వం ఇది తెలుసుకోలేక మనం నిరంతరం జీవితాంతం నేను శివతత్వంలోనే ఉంటాను పడుకుంటా అంటే పెళ్ళం గెంటేస్తుంది అలాగే నిష్ణు నిరంతరం విష్ణుతత్వంలో ఉండడం అసాధ్యం అంచేత శివ విష్ణువులు ఒక్కరే అందుకని ఎంత మోసగడివయ్యా శివ

పై పై అభిషేకాలయ్యా శివ నీకు అలంకార మంటలో బలయ్యా శివ ఎంత బయటికే మోలు బట్టలయ్యా శివా

ಡ ವಿವೇ ಅಯ್ಯಾ ಶಿವ ಮಮ್ಮು ಕಾಡೇವಾಡ ವಿವೇ ಅಯ್ಯಾ ಶಿವ ಜನತಾ ಗಾಡಿ ವೈಯ ಶಿವೇಶ ಶಿವ ಜಂತ ಪಿಚೇವಾಡವೈಯ తా పిచ్చివాడి వయ్యా శివా నుం ఎంత మంచి ఛంతం తా మంచి చెంతంతా మంచి వాడి వయ్యా శివా